మీలో ఎంతమంది ప్రతిరోజు ఎంత పాజిటివ్ గా ఉందామని ట్రై చేస్తున్నా మీరు పాజిటివ్ గా ఉండలేకపోవడం, అండ్ అదే విధంగా మీరు ఎంత హై ఎనర్జీలో ఉందామని చూసినా ఎక్కువ స్ట్రెస్ గా ఫీల్ అవ్వడం, అండ్ ఎంత చిన్న విషయానికైనా ఎక్కువ ఇరిటేట్ అయిపోవడం, ఎక్కువ కోపానికి రావడం, ఎంత పీస్ఫుల్ గా ఉందాం ఫ్యామిలీతో అన్నా ఉండలేకపోవడం, ఇవన్నీ సమస్యలు కనుక మీరు ఫేస్ చేస్తూ ఉన్నట్లయితే ఈ యొక్క వీడియోలో చివరి వరకు చూడండి. మీ యొక్క స్ట్రెస్ ని మీరు ఎలా రిడ్యూస్ చేసుకోవచ్చు, ఎటువంటి టెక్నిక్స్ యూజ్ చేయాలి, డైలీ ఎలా ప్రాక్టీస్ చేస్తే మనలో ఉన్న నెగిటివ్ ని ఈజీగా దూరం చేసుకోవచ్చు అనే విషయాలు కంప్లీట్ గా స్టెప్ బై స్టెప్ ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, Hooponopono healer and law of attraction coach. ఈ యొక్క వీడియోలో మనం స్టెప్ బై స్టెప్ ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ చేద్దాం. కంపల్సరీగా నోట్స్ మెయింటైన్ చేసుకోండి, ఛానల్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ బాక్స్ లో I'm ready అని టైప్ చేయండి. నెంబర్ వన్ వచ్చేసి మనలో ఎక్కువ స్ట్రెస్ గల రీజన్స్ ఏంటి, ఆర్ ఏ రీజన్స్ వల్ల మనం దాన్ని తగ్గించుకోలేకపోతున్నాం అనే విషయాల పరంగా మనం ఫస్ట్ ఫోకస్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఈ టెన్ పాయింట్స్ ని కనుక మీరు రెగ్యులర్ గా కొన్ని రోజు హ్యాబిట్ అయ్యేదాకా ప్రాక్టీస్ చేసి చూడండి, ఈజీగా మీరు ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటికి రావచ్చు. మరి ఏంటి, దాన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలని ఒకసారి చూద్దాం. దానికోసం మీరు చేయవలసిందల్లా రైట్ వేలో మీ యొక్క మైండ్ సెట్ ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. మరి ప్రతిరోజు ఏం ప్రాక్టీస్ చేయాలి, ఎలా ప్రాక్టీస్ చేయాలని మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏ రోజైతే ఏ ఇష్యూ ఫేస్ చేస్తున్నా, ఏ టైంలో ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసిందల్లా మీ బాడీలో ఏ ఎమోషన్ మిమ్మల్ని డైలీ డిస్టర్బ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అనుకున్న బిజినెస్ పరంగా స్ట్రగుల్స్ కావచ్చు, మీరు అనుకున్న రిలేషన్స్ పరంగా స్ట్రగుల్స్ కావచ్చు, అండ్ అదే విధంగా మీరు ఎక్కడైతే ఫోకస్ చేయడానికి ట్రై చేస్తున్నారో ఆ ఏరియాలో గ్రోత్ అనేది రాకపోవడం వల్ల డౌట్స్ గురించి కావచ్చు, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తుండొచ్చు, లేదా హెల్త్ ఇష్యూస్ గురించి, మనీ ఇష్యూస్ గురించి, కెరీర్ ఇష్యూస్ గురించి, ఏదో ఒక ఏరియాలో ఏదో ఒక స్ట్రగుల్ మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూ స్ట్రెస్ కనుక గురి చేస్తున్న విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఫస్ట్ గుర్తించండి. ఎస్, నేను ప్రతిరోజు నా ఫైనాన్షియల్ స్టెబిలిటీ కరెక్ట్ లేక నేను ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. ఎస్, నేను నా హెల్త్ ఇష్యూస్ వల్ల నేను ఎక్కువ స్ట్రెస్ గురవుతున్నాను, నా వర్క్ లోడ్ వల్ల నేను ఎక్కువ స్ట్రెస్ గురవుతున్నాను, నేను ఎక్కడ ఫోకస్ చేయలేకపోతున్నాను, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయలేకపోవడం వల్ల నన్ను నేను తిట్టుకోవడం, నా గురించి నేను లో ఫ్రీక్వెన్సీలోకి వెళ్ళడం, ఇలా ఏదైతే మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తుందో అందులో ఆ ఎమోషన్ మిమ్మల్ని ఎక్కడ డిస్టర్బ్ చేస్తుంది అనే విషయాల పరంగా ఫోకస్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మనీ బ్లాకేజెస్, మీరు ఇచ్చిన మనీ రిటర్న్ రాక మీరు అడుగుతూ అడుగుతూ స్ట్రగుల్ ఫేస్ చేస్తూ స్ట్రెస్ కనుక గురవుతున్నారు అనుకో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసింది ఏ ఎమోషన్ వల్ల డిస్టర్బ్ అవుతున్నారు, ఆ ఎమోషన్ మీ బాడీలో ప్రజెంట్ ఎక్కడ అనిపిస్తుంది. ఎస్, మీరు ఏ ఇష్యూ అయితే ఫేస్ చేస్తున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కళ్ళు మూసుకొని మీ బాడీని రిలాక్స్ చేస్తూ అబ్జర్వ్ చేయండి, ఈ ఎమోషన్ మీ బాడీలో ఎక్కడ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ హెడ్ లో అనిపిస్తుందా, ఐస్ లో అనిపిస్తుందా, చెస్ట్ లో అనిపిస్తుందా, థ్రోట్ లో అనిపిస్తుందా, ఎక్కడ ఒక దగ్గర ఆ ఎమోషన్ అనేది మీ బాడీలో స్టోరేజ్ అయి ఉంటుంది. ఆ ఎమోషన్ ని నెంబర్ వన్ మీరు ఏం చేయాలి, ఆ ఎమోషన్ ని మీరు గుర్తించాలి. ఎప్పుడైతే మీరు గుర్తిస్తారో ఆటోమేటిక్ గా మీరు ఈజీగా దాని మీద ఫోకస్ చేయగలుగుతారు. మరి ఫోకస్ చేయాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్రాబ్లాన్ని గుర్తించాలి. ప్రాబ్లాన్ని గుర్తించిన తర్వాత మీరు ఈజీగా ఫోకస్ చేయగలుగుతారు. కాబట్టి మీ బాడీలో ఆ స్ట్రెస్ అనేది ఎక్కడ ఉందో నెంబర్ వన్ రూల్ లో మనం గుర్తించాలి. మరి స్టెప్ టూ లో మనం ఏం చేయాలి అని కనుక మీరు చూసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేయండి. చాలా మంది వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ కొలీగ్స్ కావచ్చు, వాళ్ళ లవ్డ్ వన్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు, అరే నువ్వు ఈ విషయంలో చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నావు, ఈ విషయంలో స్ట్రెస్ గా ఫీల్ అవుతున్నావు, దానికి అంత రియాక్ట్ కావాల్సిన అవసరం లేదని చెప్పి మనకు చాలా మంది సజెషన్స్ ఇస్తూ ఉంటారు. సమ్ టైమ్స్ లో మనకు కూడా అనిపిస్తుంది, కానీ మనం హండ్రెడ్ పర్సెంట్ మనం యాక్సెప్ట్ చేయం. లేదు, నేను ఎటువంటి స్ట్రెస్ గురవ్వట్లేదు, ఎంతో పాజిటివ్ గా ఉన్నాను, నేను ఎవరి మీద అరవట్లేదు, అరుస్తూనే నేను ఎవరి మీదకి అరవట్లేదని చాలా మంది అలా స్ట్రెస్ గురవుతూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు నెంబర్ టూ ఏంటి, కంపల్సరీగా మీరు ఏ ఇష్యూ అయితే ఫేస్ చేస్తున్నారో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేయండి. ఎస్, ప్రజెంట్ నేను చాలా స్ట్రెస్ గురవుతున్నాను అని మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తారో దానికి సంబంధించిన రీజన్స్ ని మనం వెతకగలుగుతాం. ఎప్పుడైతే యాక్సెప్ట్ అనేది ఉండదో, మీరు తప్పు చేస్తున్నారన్న విషయాన్ని మీరు యాక్సెప్ట్ చేసేంత వరకు మిమ్మల్ని ఎవరు చేంజ్ చేయలేరు. కాబట్టి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలి, ఏ స్ట్రగుల్ అయితే ఫేస్ చేస్తున్నామో దానికి హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేయాలి. మరి ఆ తర్వాత మనం ఏం చేయాలి, ఆ తర్వాత మనం చూసినట్టయితే డైలీ మన Hooponopono మ్యాజిక్ ఏదైతే ఉందో ఈ Hooponopono మ్యాజిక్స్ ని ప్రతిరోజు యూజ్ చేయాలి. మరి Hooponopono అంటే ఏంటి, మనం బాడీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ ఏదైతే మనల్ని స్ట్రగుల్ గురి చేస్తుందో ఆ ఎమోషన్స్ ని మనం క్లీన్ చేసుకోవడం. Hooponopono ద్వారా ఏంది, ఏదైతే మిస్టేక్స్ మనం చేస్తున్నామో ఆ మిస్టేక్స్ ని క్లీన్ చేసుకోవడం. ఇది ఏన్షియంట్ హవాయియన్ టెక్నిక్, చాలా మందికి తెలుసు, మనం చాలా వీడియోలో చూస్తున్నాం. మరి Hooponopono ఎలా ప్రాక్టీస్ చేయాలి, మీరు ఏ విషయం పరంగా స్ట్రెస్ గా గురవుతున్నారు, హెల్త్ గురించి గురవుతే ఆ హెల్త్ కి సంబంధించి I'm sorry particular గా హెల్త్ ఇష్యూస్ ని మెన్షన్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు హెడేక్ తో ఇష్యూ ఫేస్ చేస్తుంటే I'm sorry, నేను హెడేక్ వల్ల చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పటికీ నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను, I'm sorry, please forgive me, thank you, I love you. ఈ పవర్ఫుల్ ఈ ఫోర్ వర్డ్స్ ని డైలీ రెగ్యులర్ గా minimum one not eight times morning, ప్రతిరోజు evening one not eight times daily practice చేయండి. హండ్రెడ్ పర్సెంట్ బెటర్ రిజల్ట్ చూస్తారు. మీరు కన్సిస్టెన్సీగా ఒక ట్వంటీ వన్ డేస్ ట్రై చేసి చూడండి, hundred percent one hundred percent నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను రైట్ వేలో ప్రాక్టీస్ చేస్తూ మీ ఫోకస్ కనుక చేసినట్టయితే. మరి నెక్స్ట్ ఏం చేయాలి అని కనుక చూసినట్టయితే మీలో ఉన్న సోల్, ఫోర్త్ పాయింట్ లో మీలో ఏదైతే సోల్ ఉందో ఆ సోల్ ని మీరు యాక్సెప్ట్ చేయాలి. మన బాడీలో ఒక అనంతమైన శక్తి ఉంది. ఈ బాడీని నడిపించడానికి ఏదైతే సోల్ మనకు సపోర్ట్ చేస్తుందో ఈ బాడీలో మన సబ్ కాన్షియస్ మైండ్ ప్రోగ్రామ్ లో మనం ఎక్కడ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాం, ఎక్కడ మనం స్ట్రక్ అయి ఉన్నాం అనే విషయాల గురించి మీకు క్లారిటీగా మీరు అబ్జర్వ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ రోజు స్ట్రెస్ కు గురవుతున్నారంటే my dear, మీరు హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేసినట్లయితే స్ట్రెస్ అనేది మీకు ఈ రోజు ప్రజెంట్ ఉన్న ఆఫీస్ వర్క్, ప్రజెంట్ ఉన్న హెల్త్ ఇష్యూస్ ఈ వేటి వల్ల కూడా రాలేదు.
ఆల్రెడీ మీ బాడీలో మీరు చిన్నతనం నుంచి, మీరు five years, six years, seven years time నుంచి మీ మైండ్ సెట్ లో అది నాటిన ఒక విత్తనం లాంటిది. అది ప్రతిరోజు మీరు దాని గురించి దాన్ని అలా గురవుతూ గురవుతూ ఈ రోజు వరకు తీసుకురావడం జరిగింది. కాబట్టి మీ ఇన్నర్ చైల్డ్ ఏదైతే మీలో ఉన్న సోల్ ఏ రోజు స్ట్రక్ అయి ఉందో, గతంలో మనం ఏ సిచ్యువేషన్స్ లో, మన కాలేజ్ టైంలో, మన స్కూల్ టైంలో, మనం చిన్నతనంలో ఏ విషయాల వల్ల స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాం, ఏ విషయాల వల్ల మనం ఎక్కువ స్ట్రెస్ కు గురై ఉన్నామో వాటిని గుర్తించండి. ఎప్పుడైతే మీరు వాటిని గుర్తిస్తారో హండ్రెడ్ పర్సెంట్ మీరు ఫోకస్ గా ఆ సిచ్యువేషన్స్ నుంచి ఈజీగా బయటికి రాగలుగుతారు. మీరు ఈజీగా బయటికి రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ అనేది చేయాలి. ఎలా ఫోకస్ చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్రాబ్లాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఎప్పుడైతే మీరు ఆ ప్రాబ్లాన్ని యాక్సెప్ట్ చేస్తారో వన్ హండ్రెడ్ పర్సెంట్ అందులోంచి మీరు ఈజీగా బయటికి రాగలుగుతారు. కాబట్టి ఈ రోజు నుండి మీరు చేయవలసిందల్లా, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్కడ స్ట్రెస్ గురవుతున్నారు, మీరు స్ట్రెస్ గురైనప్పుడు ఎవరైనా చెప్తున్నప్పుడు యాక్సెప్ట్ చేయాలి. ఆ తర్వాత daily one not eight times Hooponopono prayer practice చేయాలి. ఆ తర్వాత మనలో ఉన్న సోల్ తో మనం కనెక్ట్ అవ్వాలి, మన సబ్ కాన్షియస్ మైండ్ తో మనం కనెక్ట్ అవ్వాలి. మన సబ్ కాన్షియస్ మైండ్ తో మనం కనెక్ట్ అయినప్పుడు మనలో ఉన్న నెగిటివ్ ని మనం ఈజీగా బయటికి తీసుకురాగలుగుతాం. మరి ఆ స్ట్రెస్ మన బాడీలో ఎలా స్ట్రక్ అయి ఉందో దాన్ని మనం ఎలా బయటికి తీయాలి? మీరు ఎలా బయటికి తీయాలంటే ఎస్, మీరు విజువలైజేషన్ ద్వారా మీలోని ఆ స్ట్రెస్ ని మీరు ఈజీగా బయటికి తీసుకురావచ్చు. దానికోసం మీరు చేయవలసిందల్లా ఎస్, ఏ సిచ్యువేషన్స్ లో మీరు స్ట్రెస్ గురవుతున్నారో ఆ సిచ్యువేషన్స్ లో కళ్ళు మూసుకొని ఒక లోతైన శ్వాస తీసుకోండి. బాడీలోకి లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస వదిలేటప్పుడు మీలోని నెగిటివ్ ఎనర్జీ స్ట్రెస్ ఏదైతే గురై ఉన్నారో అది బయటికి వెళ్ళిపోతున్నట్టు విజువలైజేషన్ చేయాలి. మీరు శ్వాస తీసుకున్నప్పుడు ఒక కాంతివంతమైన వెలుగు మీ బాడీలోకి వస్తుంది. మీరు శ్వాస వదిలేటప్పుడు మీలోని నెగిటివ్ ఎనర్జీ టోటల్ గా బయటికి వెళ్ళిపోతున్నట్టు మీ శ్వాస మీద ఫోకస్ చేస్తూ ఎస్, శ్వాస తీసుకున్నప్పుడు ఒక కాంతివంతమైన వైట్ లైట్ కలర్ మీ బాడీలోకి వస్తుంది. మీరు శ్వాస వదిలేటప్పుడు మీలోని నెగిటివ్ ఏదైతే స్ట్రెస్ ఉందో అది బయటికి వెళ్ళిపోతుంది. మరొకసారి శ్వాస తీసుకున్నప్పుడు కాంతివంతమైన వెలుగు మీ బాడీలోకి వస్తుంది. మీరు శ్వాస వదిలేటప్పుడు మీ బాడీలో నుంచి నెగిటివ్ ఎనర్జీ టోటల్ గా బయటికి వెళ్ళిపోవడం గమనిస్తున్నారు. ఇలా గనక మీరు ప్రాక్టీస్ చేసినట్టయితే మీ స్ట్రెస్ నుంచి కొంచెం ఈజీగా మీరు బయటికి రాగలుగుతారు. మరి ఆ తర్వాత మీరు సిక్స్త్ పాయింట్ లో ఏం ప్రాక్టీస్ చేయాలి? మీరు మీ మిర్రర్ దగ్గర ఏదైతే మీరు స్ట్రెస్ గురవుతున్నప్పుడు ఏదైతే ఎమోషన్స్ ని ఫేస్ చేస్తున్నారో, ఎమోషన్ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో ఆ ఎమోషన్ ని మీరు మిర్రర్ ముందు చూస్తూ ఎస్ మీరు రిలాక్స్ అవుతున్నట్టు మీరు విజువలైజేషన్ చేసుకుంటూ మీ మిర్రర్ లోకి మిమ్మల్ని మీరు మీ ఐస్ కాంటాక్ట్ తీసుకొని ఎస్ మీ బాడీ ఎంతో రిలాక్స్ అవుతుంది, మీరు ఎంతో ఆనందంగా రిలాక్స్ గా కనిపిస్తున్నారు. మిమ్మల్ని మీరు ఇలా పట్టుకొని లేదా మీరు గిల్లు మిమ్మల్ని మీ బుగ్గ గిల్లుతూ ఎస్ నేను ఎంతో కూల్ పర్సన్ ని, ఎంతో సక్సెస్ఫుల్ పర్సన్, నేను ఎంతో పవర్ఫుల్ పర్సన్, నేను ఎంతో హ్యాపీ పర్సన్, నేను ఎంతో రిలాక్స్ పర్సన్, ఎంతో నేను లవబుల్ పర్సన్. ఇలా మీకు నచ్చిన పాజిటివ్ వర్డ్స్ ఏవైతే ఉంటాయో minimum daily one to two minutes అయినా మీరు మిర్రర్ ముందు ఈ వర్డ్స్ ని ప్రాక్టీస్ చేయండి. ఇలాంటి వర్డ్స్ ప్రాక్టీస్ చేస్తూ ఫోకస్ అనేది చేయండి. ఆ తర్వాత మీరు చేయవలసిన మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మీ శ్వాస మీద ఫోకస్ చేయాలి. మీ శ్వాస మీద ఎలా ఫోకస్ చేస్తారు? మీరు ఎక్కడైతే స్ట్రగుల్ గురవుతున్నారో ఆ ఏరియాలో మీరు ఏదైతే ఎమోషన్ ఎక్కువ గురవుతున్నారో ఆ ఎమోషన్ ని బయటకు తీయడానికి మీరు బాడీని రిలాక్స్ చేసుకొని మీ గుండె పైన చేపెట్టుకొని మీ బాడీని టోటల్ గా రిలాక్స్ చేస్తూ I'm sorry అన్నప్పుడు మీరు లోతైన శ్వాస తీసుకోండి. I'm sorry, please forgive me. మీరు I'm sorry అన్నంతసేపు మీ బాడీలోకి శ్వాస తీసుకోండి. మీరు ప్లీజ్ ఫర్గివ్ మీ అన్నప్పుడు శ్వాసను వదలండి. I'm sorry, please forgive me. మరొక్కసారి శ్వాస తీసుకుంటూ thank you అనండి. Thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ప్రతి ఒక్క సిచ్యువేషన్స్ లో మీరు శ్వాస మీద ఫోకస్ చేయండి. I'm sorry, please forgive me, thank you, I love you. ఇలా మీరు శ్వాస తీసుకుంటూ మీ బాడీ మీద ఫోకస్ చేస్తూ మీ బాడీని టోటల్ గా రిలాక్స్ చేస్తూ మీరు ఎంతో కంఫర్టబుల్ గా రిలాక్స్ గా మీరు ఆ ఒక ఫోకస్ అనేది శ్వాస మీద చేస్తూ శ్వాస తీసుకున్నప్పుడు కాంతివంతమైన వెలుగు మీ బాడీలోకి వస్తున్నట్టు, మీ బాడీ రిలాక్స్ అవుతున్నప్పుడు, మీరు I'm sorry అన్నప్పుడు మీ బాడీ టోటల్ గా రిలాక్స్ అవుతున్నట్టు లోతైన శ్వాస తీసుకోండి. మీరు శ్వాస వదిలేటప్పుడు ప్లీజ్ ఫర్గివ్ మీ. మరొక్కసారి శ్వాస తీసుకుంటూ thank you, I love you. ఇలా మీరు కనుక daily five to ten minutes practice చేయండి, ఈజీగా మీరు మీ ప్రాబ్లమ్స్ నుంచి ఈజీగా బయటికి రాగలుగుతారు. అండ్ ఆ తర్వాత మీరు చేయవలసింది ఏంటి అంటే, చాలా మంది మీరు స్ట్రెస్ గురవుతున్నప్పుడు వేరే వాళ్ళ వల్ల ఏదైనా స్ట్రెస్ గురవుతున్నది వారి మీద మనం ఎక్కువ అగ్రెసివ్ అయిపోతుంటాం, కోపానికి అవుతూ ఉంటాం. ఈ రోజు నుండి మీరు ఎవరి వల్ల ఏ స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా ఎటువంటి స్ట్రగుల్ ఫేస్ చేయట్లేదు my dear. మీ ఆలోచన విధానం వల్ల, మీ మైండ్ సెట్ వల్ల, మీ యొక్క నెగిటివ్ థాట్స్ వల్ల మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. ఒకరు మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నారంటే మీ ఆలోచన విధానం అలా ఉండడం వల్ల వాళ్ళు అలా బిహేవ్ చేస్తూ మీరు స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు ఈ రోజు నుండి ఎవరి పరంగా కోపం కానీ, ఎవరి వల్ల బిహేవియర్ వల్ల అన్నా, ఎవరి సిచ్యువేషన్స్ వల్ల ఏ చిన్న స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నా వేరే వాళ్ళను బ్లేమ్ చేయడం ఈ రోజు నుండి దయచేసి బంద్ చేయండి.
వాళ్ళకి మీరు గ్రాటిట్యూడ్ తెలియచేస్తూ thank you చెప్పండి. I'm sorry, please forgive me, thank you, I love you. ఆ సిచ్యువేషన్స్ ని మీరు ఫర్గివ్ చేయండి. And last most powerful technique, present మీ దగ్గర ఏదైతే ఉందో దానికి గ్రాటిట్యూడ్ తెలియచేయండి. మినిమం డైలీ ర్యాండమ్ గా టెన్ థింగ్స్ కి గ్రాటిట్యూడ్ తెలియచేయండి. ప్రతిరోజు మీరు మార్నింగ్ నిద్ర లేచినప్పుడు, నిద్ర లేచినప్పటి నుండి నైట్ పడుకునేంత వరకు మీ బాడీలో వచ్చే చిన్న చిన్న మార్క్స్, మీలో ఉన్న హై ఎనర్జీ, మీరు ప్రతిరోజు ఏదైతే ఎనర్జీగా ఫీల్ అవుతున్నారో, ప్రతిరోజు మీరు ఏదైతే యూజ్ చేస్తున్నారో, మొబైల్ కావచ్చు, ఎలక్ట్రిక్స్ కావచ్చు, ఫుడ్ కావచ్చు, లేకపోతే మీకు హెల్ప్ చేసే ఫ్రెండ్స్ కావచ్చు, మనీ కావచ్చు, ఏదైతే ఆల్రెడీ మీ దగ్గర ఉందో ఏదో ఒక ఏరియాలో మీరు స్ట్రగుల్ ఫేస్ చేస్తుండొచ్చు, కానీ ఆ ఒక ఏరియాని డిలీట్ చేసి మిగతా ఏరియాలో మీరు ఎక్కడైతే ఉన్నారో దానికి హండ్రెడ్ పర్సెంట్ ఆ ఏరియాలో మీరు ఫోకస్ గా హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ గా మీరు మీరు ఆ ఏరియాలో గ్రాటిట్యూడ్ అనేది తెలియచేయండి. ఉన్నదానికి హండ్రెడ్ పర్సెంట్ గ్రాటిట్యూడ్ తెలియచేయండి. ఈజీగా మీరు అనుకున్న విధంగా ఫోకస్ చేయగలుగుతారు. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి పాజిటివ్ యాంకర్ క్రియేట్ చేసుకోవాలి. మనం ఎన్ఎల్పిలో యాంకర్ గురించి తెలుసుకుంటాం, యాంకర్ టెక్నిక్ గురించి. ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఆల్రెడీ మీరు ఏదైతే పాజిటివ్నెస్ ఉందో మీ పాజిటివ్నెస్ ని యాంకరింగ్ చేయాలి. ఎలా? ఎస్, నేను ప్రతిరోజు మీరు స్ట్రెస్ గురవుతున్నప్పుడు ఎస్ నేను స్ట్రెస్ గురవుతున్నానని చెప్తూ ఉంటాను. కానీ ఈ రోజు నుండి ఎస్ నేను ఎంతో పవర్ఫుల్ పర్సన్ ని, నేను ఎంతో కూల్ పర్సన్ ని, నేను ఎంతో రిలాక్స్ పర్సన్ ని, నేను ఎంతో మోటివేషన్ పర్సన్ ని, నేను ఎంతో సక్సెస్ఫుల్ పర్సన్ ని, నేను ఎంతో రెస్పాన్సిబిలిటీ పర్సన్ ని, నేను ఒక పవర్ఫుల్ ఎనర్జెటిక్ పర్సన్ ని, నేను ఏదైనా సాధించగలుగుతాను, నేను ఏ గోల్ అయినా ఈజీగా రీచ్ అవ్వగలుగుతాను. ఇలా మీరు ప్రతిరోజు గనక ఈ పాజిటివ్ వర్డ్స్ ని ఇంప్లిమెంటేషన్ చేసినట్టయితే ఈజీగా మీరు అనుకున్న గోల్స్ ని అచీవ్ చేసుకోగలుగుతారు. మనం స్టెప్స్ అన్ని మరొకసారి రిపీట్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైతే ఇష్యూ ఫేస్ చేస్తున్నా ఆ ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేయండి. మిమ్మల్ని ఏది ఎక్కడ స్ట్రెస్ గురి చేస్తుంది, మీ బాడీలో ప్రజెంట్ ఆ స్ట్రెస్ అనేది ఎక్కడ అనిపిస్తుందో ఫస్ట్ ఫోకస్ చేయండి. ఆ తర్వాత మీరు యాక్సెప్ట్ చేయండి. ఎవరైనా మీరు మిస్టేక్ చేస్తున్నప్పుడు మీరు ఏదైతే స్ట్రెస్ గురవడం, అరవడం, కోపానికి రావడం, డిప్రెషన్ లో ఉండడం ఇవన్నీ చెప్తున్నప్పుడు లేదా మీకు మీకే దాన్ని గుర్తించినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయండి. ఆ తర్వాత డైలీ రెగ్యులర్ గా one not eight times Ho'oponopono prayer practice చేయండి. I'm sorry, please forgive me, thank you, I love you అని ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు మీలో ఉన్న ఇన్నర్ చైల్డ్ మీ సబ్ కాన్షియస్ మైండ్ తో కనెక్ట్ అవుతూ మీరు ఏ ఏ ఏరియాలో ఎక్కడ చిన్నప్పుడు ఏ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తారో, ఏదో ఒక ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేయడం వల్ల ఇక్కడ ఫియర్స్ కానీ ఫోబియాస్ కానీ ఉండడం వల్ల ప్రజెంట్ స్ట్రగుల్ ఫేస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఆ ఏరియాలో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోకస్ చేస్తూ ఇంప్లిమెంటేషన్ చేయండి. అండ్ అదే విధంగా మీరు ఏదైతే స్ట్రెస్ గురవుతున్నారో దాన్ని శ్వాస తీసుకుంటూ మీరు ఒక కాంతివంతమైన వెలుగు మీ బాడీలోకి వెళ్తున్నట్టు, మీరు శ్వాస బయటికి వదిలేటప్పుడు మీలోని స్ట్రెస్ బయటికి వెళ్తున్నట్టు విజువలైజేషన్ చేయండి. ఆ తర్వాత మీరు మిర్రర్ ముందు వెళ్తూ మీలో ఉన్న పాజిటివ్నెస్ ని చూస్తూ ఆ మిర్రర్ లోకి చూస్తూ పాజిటివ్ గా మాట్లాడండి. ఆ తర్వాత మీరు శ్వాస పైన ఫోకస్ చేస్తూ I'm sorry, Please forgive. Thank you. I love you. ఇలా ప్రాక్టీస్ చేయండి. మినిమం ఫైవ్ టైమ్స్ లేదా ట్వంటీ వన్ టైమ్స్ లేదా ఫార్టీ వన్ టైమ్స్ ఇలా ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత మీరు ఎవరి వల్ల అయితే స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళని క్షమించండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు, మీరు ఏదైతే మీకు ఆల్రెడీ ఉందో దానికి గ్రాటిట్యూడ్ తెలియచేయండి. అండ్ కొత్తగా మీరు అనుకున్న గోల్స్ ని అచీవ్ చేసుకోవడానికి దానికి యాంకరింగ్ అనేది సెట్ చేసుకోండి, పాజిటివ్ యాంకరింగ్. ఒకవేళ మీరు ఈ రైట్ వేలో ఈ టెన్ థింగ్స్ ని కనుక ప్రతిరోజు ఇంప్లిమెంటేషన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మీరు within the ten to fifteen days లో మీరు ఏ ఎమోషన్ తో డిస్టర్బ్ అవుతున్నా ఆ ఎమోషన్ నుంచి ఈజీగా బయటికి రాగలుగుతారు. మరి దీన్ని రైట్ వేలో ఎలా ప్రాక్టీస్ చేయాలి అండ్ ఒక గైడెన్స్ గా మెంటర్ గా ఉంటూ ప్రాక్టీస్ చేయడానికి నాకు three days free master class అనేది నాకు కండక్ట్ చేయడం జరుగుతుంది. నేను Hooponopono సబ్జెక్ట్ టోటల్ ఇది ఒక థెరపీ పరంగా అండ్ Hooponopono పాటు ఈఎఫ్టి థెరపీ, ఈ టూ థెరపీస్ ని మనం నేర్చుకుంటాం. ఒకవేళ మీరు రియల్ గా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give website link and registration చేసుకోండి. వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ జరగబోయే మాస్టర్ క్లాస్ కు అటెండ్ కండి. ఒకవేళ ఈ యొక్క సబ్జెక్ట్ సంబంధించిన నోట్స్ మీకు కనుక రా కావాలి అనుకుంటే పీడిఎఫ్ రూపంలో కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give link. And ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క లవ్డ్ వన్స్ కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఈ యొక్క ఏన్షియంట్ అవేర్నెస్ టెక్నిక్ ని చాలా మందికి స్ప్రెడ్ చేస్తూ ప్రతి ఒక్కరి లైఫ్ లో ఉన్న ప్రాబ్లమ్స్ ని ఈజీగా దూరం చేసుకోగలుగుతారు. కాబట్టి దయచేసి మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఫైవ్ నెంబర్స్ యొక్క వీడియోని షేర్ చేయండి. పాజిటివ్ రిజల్ట్ ఈజీగా మీరు చూస్తారు. రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయండి. Thank you, bye bye, జై హింద్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.